ಅದು ಏನು ಪೊಸಿಷನ್ పెట్టుకొని ಹೋಗೋಣ మీడియా కూడా నమస్కారం లైటింగ్ మరి ఈ రోజు ఏలూరు జిల్లా కలెక్టర్ గారు ఆఫీసు ఏసీ గారికి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ తరఫున మేమంతా కూడా ఒక మెమో ఇవ్వడం జరిగింది దాని వివరం ఏంటంటే ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికార దుర్వినియోగం చేసి ఎవరైతే వాలంటీర్లు అందరూ కూడా ఉన్నారో వాళ్ళందరూ కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు వాళ్ళందరూ కూడా ఎలక్షన్ డ్యూటీల్లో ఉండకూడదు వాళ్ళ ద్వారా మీరు పెన్షన్లు ఇప్పించకూడదు ఎవరైతే సెక్రటేరియట్లో ఉన్నారో వాళ్ళ ద్వారానే మీరు పెన్షన్ ఇప్పించాలని స్పెసిఫిక్గా సుప్రీంకోర్టు కానీ అలాగే కేంద్ర ఎన్నికల సంఘం కానీ ఆదేశాలు ఇస్తే అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ వేలు ఇంటెన్షనల్గా ఆ ఇచ్చే పెన్షన్లన్నీ కూడా మరి నేను పది తారీఖు అయితే చంద్రబాబు నాయుడు గారు ఇది వరలో అయితే పచ్చి తారీఖు అయితే పొంగలో అయితే సెలవు అయితే ముప్పై ఒకటో తారీఖున ముప్పై తారీఖున పెన్షన్ ఇచ్చిన సందర్భాలు అనేక ఉన్నాయి ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ చూస్తే రాష్ట్ర ప్రజల దగ్గర డబ్బులు అప్పులు గురిపోయాడు జగన్ గారు మరి అప్పు పుట్టక మరి మూడు రోజులు అనేది నాలుగు రోజులు నాలుగు రోజులు అనేది ఐదు రోజులు కావాలని ఇంటెన్షనల్గా డిలే చేస్తూ ఇలా లేట్ అవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారో పవన్ కళ్యాణ్ గారో మరొకరు అని చెప్పి నెపం అంతా కూడా ప్రతిపక్షాల మీద పెట్టేసి ఎన్నికల్లో ఏదైతే లబ్ధి పొందో అని చెప్పి ఆయన చేస్తున్న ప్రయత్నం ఆ ప్రయత్నం అంతా కూడా ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి అందరికీ కూడా కోరుకుంటూ వాలంటీర్లకి ఏమి తెలుగుదేశం పార్టీ వాలంటీర్ వ్యవస్థకు వ్యతిరేకం కాదు కానీ తప్పు చేసిన వాలంటీర్లు అందరూ కూడా దాన్ని తెలిసి వంద మందో రెండు వందల మందో రాష్ట్ర వ్యాప్తంగా కూడా సస్పెండ్ అయిన చాలా మనం చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఎన్నికల సంఘం యొక్క ఆదేశాల మేరకు వెల్సిన డ్యూటీ మీరు సక్రమంగా చేయండి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ దగ్గర మా విన్నపం ఏంటంటే ఈ ఇద్వారాల్లో వాలంటీర్ల ద్వారా మీరు అయితే ఎలాగైతే దించారు అలాగే ఇప్పుడు సెక్రటరియట్లో పోస్టులు ఉన్నాయనుకో వెళ్ళాల లక్ష అరవై ఐదు వేలు మంది రాష్ట్ర వ్యాప్తంగా సెక్రటరియట్లో ఉన్న పనిచేసేవాళ్ళు ఈ లక్ష అరవై ఐదు వేల మంది సుమారు యాభై లక్షలు పెన్షన్లు ఉన్నాయి కూడా చాలా ఈజీగా వన్ డేలో వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసేయొచ్చు వృద్ధులు వికలాంగులు ఎవరైతే వరకు మరి సిస్టం అంతా కూడా మీరు అలవాటు చేసేసి ఈవేళ సిస్టం అలవాటు తప్పించి ఆ తప్పించడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు నా మేపం చేసి ఎన్నికల్లో లబ్ధి చేకూర్చడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించలేదని మీరు అది మీ పొరపాటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరినీ కూడా గమనించమని కోరుతా ఉన్నాను అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి టౌన్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా రేపు ఎల్లుండి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఫెన్స్ అంతా కూడా వృద్ధులు వికలాంగులు ఎవరైతే పెన్షన్ దారులు ఉన్నారో అందరికీ కూడా ఇచ్చే ఏర్పాట్లో వాళ్ళకు అందరియో లేదో కూడా చూసుకునే బాధ్యత ఎన్డీఏ అంతా కూడా కలిసికట్టుగా తీసుకోవాలని అవసరమైతే మజ్జిగ ప్యాకెట్లని మంచివీళ్ళు ప్యాకెట్లని ఏర్పాటు చేసి పెద్దలు కాబట్టి సర్వీసులో మాకు తప్పులేదు కాబట్టి ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇచ్చే ఏర్పాట్లో ఈ మూడు పార్టీల ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా అప్రమత్తంగా ఉండి జగన్మోహన్ రెడ్డి మనమతి చేసేటువంటి దుష్ప్రచారణ అంతా కూడా తిప్పుకుంటే విధంగా మనం పనిచేయాలని అందరికీ కూడా పెన్షన్లు అందే విధంగా కూడా కలెక్టర్ గారి చర్యలు తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా సుమారు లక్ష అరవై ఐదు వేల మంది సెక్రటేరియట్ సిబ్బంది ఉన్న రీత్యా వాళ్ళ చేత ఇంటింటికి కూడా పెన్షన్ ఇవ్వని చెప్పి మా నాయకుల యొక్క ఆదేశాల మేరకు ఈ వేళ జేసీ గారికి వెనక పత్రం చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటా అందరికీ కూడా నమస్కారం మరి ఏదైతే ఏప్రిల్ ఒకటి వచ్చేసరికి పెన్షన్లు ఇవ్వాలన్న సంగతే ఏదైతే పార్టీ అధికారంలోదో ఆ పార్టీకి తెలుసు మార్చి ముప్పై ఒకటి మరి బ్యాంక్ హాలిడే వస్తుందని సంగతి ముందుగానే తెలుసుది తప్పనిసరిగా ముప్పయో తారీఖు అవన్నీ రెడీ చేసుకుని ఒకటో తారీఖుకి అందజేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఏదైతే ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లు పాల్గొనకూడదని చెప్పిందో ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చి చాలా రోజులైంది మరి సచివాలయ సిబ్బంది అందరినీ కూడా అప్రమత్తం పది రోజుల క్రితమే చేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంటుంది అదేమీ చేయకోకుండా వాలంటీర్లు ఎప్పుడైతే అన్నారో ఇప్పుడు వీళ్ళందరూ చేయొద్దన్నారని చెప్పి నెపాన్ని ప్రతిపక్షాల మీదకి నెట్టాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేస్తున్నారో ప్రజలందరూ కూడా గమనించాలి పదిహేనో తారీఖు నుంచి ముప్పైయో తారీఖులోపు పదమూడు వేల రెండు వందల కోట్లని ఏదైతే కాంట్రాక్టర్లందరికీ బిల్లు పేమెంట్ చేయడానికి వాళ్ళందరికీ చేసి వాటిల దగ్గర నుంచి కమిషన్ తీసుకుని ఆ కమిషన్ని ఎలక్షన్లో ఖర్చు పెడతానికి జగన్మోహన్ రెడ్డి గారు ఖజానాలో ఉన్న సొమ్మంతా కూడా ఆ విధంగా ఖర్చు పెట్టడం జరిగింది ఈ రోజున పెన్షన్దారుకి వచ్చేసరికి నిల్ బ్యాలెన్స్ అక్కడ ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితి ఇప్పుడు నాలుగు రోజులు ఐదు రోజులు వచ్చిన కలెక్షన్నే మళ్ళీ పెన్షన్లకు ఇవ్వాలని చూస్తున్నారు అంటే పెన్షనర్లందరూ కూడా తెలుసుకోవాలి ప్రభుత్వం ఈ విధంగా కపట నాటకం ఆడి మీ డబ్బుని కాంట్రాక్టర్లకు ఇచ్చి మీకు నాలుగు రోజులు ఐదు రోజులు లేట్ చేసి అది ప్రతిపక్షాల మీద చేయాలని చెప్తుంది ఏదైతే సచివాలయం సిబ్బందితో మీకు ముందుగానే పంచిపెట్టలేదో వాళ్ళందరితో ఇప్పుడు మీకు మూడో తారీఖున నాలుగో తారీఖునే ఇమ్మని చెప్పి ఇమీడియట్గా మేమందరం కూడా జేసీ గారికి వినతి మాత్రం ఇవ్వడం జరిగింది పెన్షన్దారులు కానీ మామూలుగా వాళ్ళు కానీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పెన్షన్లు కూడా తీసేసే పరిస్థితి ఏర్పడింది ఎందుకంటే ఇదంతా కూడా అప్పులు చేసే ఎందుకంటే సంక్షేమం అనేది మీ దగ్గర నుంచి దోపిడీ చేసి మీ దగ్గర ఇస్తున్నారు రేపొద్దున మొత్తం దోపిడీ చేసి ఇది కూడా దోపిడీ చేసుకోవడానికి చూసుకుంటారు తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి వస్తేనే మీ అందరికీ కూడా సంక్షేమం అనేది మీ మీద భారం పడుకోకుండా జరుగుతుంది అనేది మీ అందరూ కూడా గమనించుకోవాలి ఈ రోజున ఏదైతే వాళ్ళ ప్రభుత్వానికి వ్యతిరేకత ఉందని సంగతి తెలిసిన తర్వాత మీకు పెన్షన్లు ఆపేస్తే మీలో వ్యతిరేకత పెరుగుతున్నారు డెఫినెట్గా ఏదైతే ఆపారో ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన చర్య అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రే ఫెస్టివల్ ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు వార్షికోత్సవ వరాల జల్లు అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ ప్రతి ఒక్కరూ విజేత అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్ మెయిన్ బజార్ ఏలో you <laughs>